డి.హిరేహాల్ మండల కేంద్రంలో 10th ఎగ్జామినేషన్ సెంటర్ రద్దుపై నిరసనలు వెల్లువెత్తాయి. గతంలో మూడు సెంటర్లు ఉండగా ప్రస్తుతం కేజీబీవీ విద్యాలయంలో ఒక్క సెంటర్ను మాత్రమే కొనసాగిస్తూ మిగతా రెండింటిని రద్దు చేశారు. దీంతో సోమవారం మధ్యాహ్నం ఎంఈఓ కార్యాలయం వద్ద ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగల్లి రాజు ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సంఘాలు, స్థానిక నాయకులు ధర్నా నిర్వహించారు. అనంతరం ఎంఈఓకు వినతి పత్రాన్ని అందజేశారు. గతంలో ఉన్న 10th సెంటర్లను యథావిధిగా కొనసాగించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. సెంటర్ల రద్దుతో 10th పరీక్షలు రాసే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందని ఈ సందర్భంగా వారు ఆందోళన వ్యక్తం చేస్తూ ఎంఈఓకి ఈ మేరకు వారు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మా హిరేహాళ్ గ్రామం హై స్కూల్ హిస్టరీలో చాలా దురదృష్టకరమైన దివసం. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడి 1991లో డీరాళ్ హై స్కూల్లోన సెంటర్ తెచ్చుకున్నాము గ్రామస్తులందరూ కలిసి.
88 నుంచి.
అదే అయితే ఈసారి ప్యూర్ ఎడ్యుకేషన్ క్లబ్ అవుతామనే ఉద్దేశంతోనే సెంటర్ మార్పు గ్రామస్తులకి కానీ స్కూల్ కమిటీ చైర్మన్లకు కానీ ఎవరికి తెలియకుండా ప్రభుత్వం కానీ ఎంఈఓ కానీ హెడ్ మాస్టర్ కానీ మాకు ఎవరికి తెలుపుకోకుండా చేసిండేది చాలా విచారించతగిన విషయము. దీనిలోన అందరూ పాల్గొని ఈ సెంటర్ ఈడే మిగుల్చుకునే ప్రయత్నం చేసి ఈడే సెంటర్ మిగుల్చుకుంటామని ఈ గ్రామస్తులకి చెప్తున్నాం. ఈ డీరాళ్ గ్రామంలో ఒకటే 350 స్టూడెంట్స్ ఉన్నారు. వేరే గ్రామం నుంచి సోమలాపురం నుంచి 40-50 మంది ఉంటారు. ఈ 350 స్టూడెంట్స్ ఇక్కడి నుంచి వేరే విలేజ్కి పోయేది ఈజీ అవుతుందే, వేరే విలేజ్ నుంచి 30-40 మందిని తీసుకొని వచ్చేది విలేజ్ అవుతుందే? అధికారులు ఎలా దాన్ని మర్చిపోయినారో నాకంటూ అర్థం కావడం లేదు. ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్య వైఖరికి మేము విచారించుతున్నాం. నిర్లక్ష్య వైఖరి ఎంఈఓ కానీ హెడ్ మాస్టర్ కానీ.
మన గ్రామంలో దురదృష్టకరంగా జరిగినట్టుంది. ఎందుకంటే మన ఎన్ని రోజుల నుంచి ఇక్కడ 10th class exam జరుగుతూ ఉండే ఈ స్కూల్లో, ఈరోజు వేరే దగ్గర మార్చినారని మా పిల్లలు తల్లిదండ్రులకు వచ్చి చెప్పిన దానికి అందరూ బాధాకరంగా ఉంది. ఇక్కడ కన్నడ సెక్షన్ ఉంది అని చెప్పి వేరే దగ్గర మనం ఏమని అడిగితే తెలుగు కన్నడ మీడియం అని అట్లా ఇట్లా చెప్తూ ఉంటారు. ఇక్కడ కన్నడ సెక్షన్ పిల్లలు తీసుకుని పోయి వేరే దగ్గర రాపించకి వీలు ఎట్లయితుంది? అందుకోసమే మీరు ఇక్కడే చేయాలని చెప్పి మనము అందరికీ విన్నపం చేస్తున్నాము.
ఎట్టి పరిస్థితుల్లో మాకు సెంటర్ ఈడే ఇరాళ్ళని ఈడు లేకుంటే అది కావాల్సి ఇప్పుడు పోయి సాయిబికా స్కూల్ని ఎస్డిఎం చూసేస్తామంటే చూసేస్తాం రండి ఇప్పుడే.
కాదు సార్, వాళ్ళు ఏమడుగుతున్నారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడుగుతున్నారు, బెంచెస్ అవి మనకి ఉండాలి.
సార్
అవి అరేంజ్ చేస్తాంలే సార్.
వేరే తెచ్చి చెప్పేట సార్.
మీరే.
కోరుకుంటున్నా కాదు సార్,
ఒకవేళ కొంచెం అటు ఇటు ఉన్నా మనం సెంటర్ పోగొట్టుకోకూడదు కాబట్టి
అదే మన అదే మళ్ళా
కాదు సార్, ఎప్పుడు ఈడ ఉన్నప్పుడు కూడా వేరే కుటుంబ నుంచి మెయిన్ స్కూల్ నుంచి
బెంచ్లు ఉండాలా సార్? అన్ని స్కూల్లో ఉంటాయి బెంచ్లు. మనమే ఇస్తాము.
అట్లా చేద్దాం. అదే చెప్పినా నేను, మేము ఇక్కడికే అని కానీ ఏసీ కానీ ఇప్పుడు కానీ మాట్లాడినాము.
ఎల్ల స్కూల్లో కదా, కారం ನಮ್ಮ ಸ್ಕೂಲ್ కురుకన్నా కదా, ಅಲ್ಲಿ ಮೇನ್ ಸ್ಕೂಲ್ కదా
మీరు వేరే ఎప్పటికీ సమస్య లేదు.
ಅಲ್ಲೇ ತಂದಿಡ್ತಿದ್ರು.
వచ్చినాకే ఈడ సెంటర్.
మూడు రోజులు తోలుతాం, మళ్ళీ 3 రోజులు వేసుకుని పోతాం.
ఏ బెంచ್ ತಂದು ಹಾಕಿರಕ್ಕೆ ಇವರು ಬೆಂಚ್ ಎಲ್ಲ ಅದಾವ, ಎಲ್ಲ ಸ್ಕೂಲ್ ಅದಾವ.
అక్కడి నుంచి
గ్రామస్తులందరికీ శుభోదయం. మన పాఠశాల జెడ్పిహెచ్ఎస్ డి హిరేహాల్లో 35 సంవత్సరాలుగా 10th class SSC examination centre ఉండేది. మీరు అనుకున్నట్లు హెడ్ మాస్టర్ కానీ ఎంఈఓలు కానీ సెంటర్ పోవాలా అని కోరుకునే వాళ్ళు కాదు. మేము అలాంటి ప్రయత్నాలు ఏమీ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కమిషనర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏసీలకు, అంటే ఏమి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్కు సెంటర్లను వెరిఫై చేయమన్నారు. అందులో భాగంగా మన సెంటర్కు ఏసీ గారు ఇచ్చేసి ఇక్కడ జూనియర్ కాలేజు మరియు హై స్కూల్ ఉన్నాయని కారణం చెప్తూ దానికంటూ కొత్త జీవో వచ్చింది. ఎక్కడైతే జూనియర్ కాలేజ్, హై స్కూల్ ఉందో అక్కడ హై స్కూల్ సెంటర్ను పక్కన అడ్జస్ట్ చేస్తాము అని అన్నారు. మరి మేమైతే ఈ సెంటర్ను పోగొట్టుకోవడానికి నేను యాజ్ ఏ హెడ్ మాస్టర్గా నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇష్టం లేదు. ఇక్కడ ఖచ్చితంగా సెంటర్ ఉండాలని నేను కూడా కోరుతున్నాను. మా పాఠశాలలో ఒకవేళ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరగడం కారణంగా ఇక్కడ 10th class centre ఇవ్వడానికి ప్రభుత్వానికి ఇబ్బంది అయితే ఆల్టర్నేట్గా సాయి వికాస్ అనే ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, మరియు ఎస్జిఎం అనేటటువంటి మరొక ప్రైవేట్ స్కూల్ ఉంది. ఆ రెండు స్కూళ్లను ఎంఈఓ సార్తో పాటు గ్రామస్తుల, గ్రామ పెద్దలతో పాటు మేము అక్కడికి పోయి అక్కడ ఒకవేళ ఏవైనా అరాకొర సౌకర్యాలు లేకపోయినా వాటిని మేమే సమకూర్చుకుంటాము. ఆ సౌకర్యాలు సమకూర్చుకొని మా హిరేహాల్లో సెంటర్ కావాలని నేను అధికారులకు హెడ్ మాస్టర్గా నేను విన్నవించుకుంటున్నాను sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.